కొన్నాళ్ల క్రితం ఢిల్లీకి వెళ్ళినప్పుడు, అంటే కొన్నేళ్ల క్రితం, మా కజిన్ కాశ్మీర్ గేట్లో ఉందంటే వెళ్ళి చూడడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఇంత టీవీలు, ఇంత ఛానల్స్ ఇవన్నీ అప్పట్లో లేవు, పదిహేను ఏళ్ళ క్రితం. అయితే నేను మాటల మాటల్లో ఆవిడని అడిగా, ఏంటి ఇక్కడంతా హిందీ వాళ్ళేనా, ఎవరైనా తెలుగు వాళ్ళు ఎవరైనా కనపడ్డారా, ఎవరైనా సౌత్ ఇండియన్ వాళ్ళు అని అంటే, అయ్యో ఒక ఆమె ఉంది, ఒక అమ్మాయి తెలుగు అమ్మాయి మన పక్కన ఉంటారు వాళ్ళు ఫ్యామిలీలు, ఆవిడ ఆరేళ్ళ నుంచి నాకు చాలా పరిచయం, చాలా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పింది. నేను కూడా చాలా సంతోషించాను, ఫోన్ లేపా అట్లీస్ట్ అంటే ఒక మంచి తోడు దొరికింది అని అనుకున్నాం. అని నేను మాట్లాడుతూ ఉంటేనే ఈవిడ చెప్పిన ఆవిడ వచ్చింది. వచ్చి వస్తే పరిచయం చేసింది, ఇట్లా మా తమ్ముడు అండి అని చెప్తే నేను ఆవిడ చూసి చూడనట్టు కొంచెం పలకరింపుగా నవ్వేసి కామ్గా ఉండిపోయింది. ఆవిడ చూస్తే చాలా ఇంట్రోవర్ట్ లాగా ఉంది, ఎవరితో మాట్లాడే మనిషి లాగా లేదు. అయితే మా సిస్టర్ పరిచయం చేసిన తర్వాత నేను టీ తాగి చేస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది కిచెన్లో. అంటే కిచెన్ హాల్లో కనబడుతుంది అనమాట, అట్లుంది. అయితే ఈవిడ కూర్చున్నది, కూర్చొని కూర్చున్న తర్వాత ఆవిడ చెప్పింది ఇట్లా మా అంటే టీ చేయడానికి వెళ్ళే ముందే చెప్పింది, ఇట్లా మా తమ్ముడు క్లాసికల్ డాన్సర్ అని. ఆ డాన్సరా అన్నది. అంటే అవునండి కొరియోగ్రాఫర్ అంటే, అమ్మా అంటే సినిమా అంటే లేదు లేదంటే నేను టిపికల్ క్లాసికల్ డాన్సర్ని అంటే, ఆవిడ కూర్చున్నది. ఇంక ఈవిడ మా అక్క చాయ్ చేయడానికి వెళ్ళింది కిచెన్లోకి. వెళ్తే ఆవిడ ఈవిడ ఇంకా ఎంత ఇంట్రోవర్ట్ అనుకున్నామో ఆవిడ అంత ఎక్కువ మాట్లాడటం మొదలెట్టింది. అయితే ఈ మాటలు ఏవి మా అక్కకి వినపడటం లేదు. అంత దూరం నుంచి ఏదో మాట్లాడుతున్నారో తెలుసు కానీ అంత కిచెన్ చాలా దూరం ఉంది కనపడేటప్పటికి కూడా. ఆవిడ ఏమో మాట్లాడుతుంది, నేను కూడా ఏవో మాట్లాడుతున్నాను, ఆవిడ చూస్తుంది. ఆవిడ అనుకున్నదంటే ఏంటి ఆమె ఎవ్వరికి అంతగా మాట్లాడదు, ఈ అబ్బాయికి ఇంతగా మాట్లాడేస్తుంది ఏంటి అనుకున్నదట. అందరూ కొత్తగా పరిచయం కదా, ఇప్పుడే కదా చేసిన పరిచయం అని అని మాట్లాడుతూ రెండు కప్ కప్ అంటే కాఫీలో తీసుకుని ట్రేలో వచ్చింది. వస్తూ ఉంటే ఏంటి మా తమ్ముడు అంత గొప్పగా ఇంప్రెస్ చేసేసాడా మాటల్లో, అంత మాటల్లో పడిపోతే అట్లే ఉంటుంది అని అంటే, లేదు లేదక్క ఆవిడ క్లాసికల్ డాన్సర్ అట కదా అందుకని ఆ విషయాలు చెప్తుందని అంటే మా అక్క సర్ప్రైజ్ అయింది, ఏంది ఈవిడ క్లాసికల్ డాన్సర్ అంటే, అవును ఆవిడ నేర్చుకున్నదట, ఆరేళ్ళు నేర్చుకున్నదట, అసలు అరంగేట్రం ఇవ్వలేదట కానీ ప్రోగ్రామ్స్ వరకు వచ్చింది బాగానే, జతీస్వరం తిల్లాన వరకు వెళ్ళిపోయిందట అని అంటే, అయ్యో నాకేం తెలియదు అంటే ఈవిడ ఏమీ చెప్పలేదట. అంటే మా అక్కకి మా అక్కకి కదా కదా కాలనీలో ఎవరికి తెలియదు, ఫస్ట్ టైం నాతో షేర్ చేసుకుంటా ఉందట. అంటే దానికి ఏంటి నువ్వు డాన్సరా నాకు తెలియలేదు, నాకు చెప్పలేదు అంటే, ఆ చెప్ప చెప్ప చెప్పాల్సిన అవసరం రాలేదు అని అంటే, సరేలే అట్టయితే ఎందుకు చెప్పలేదు అది ఇది అని అప్పుడు మాట్లాడామన్నమాట. అయితే ఆవిడ చెప్పింది నాకు ఇలా ఎక్స్పీరియన్స్ ఇట్లా చే నేర్చుకున్నాను, ఆ తర్వాత పెళ్ళైన తర్వాత మానేశాను, మరి ఇక్కడ కంటిన్యూ చేయొచ్చు కదా, ఇక్కడ రాజారెడ్డి రాధారెడ్డి వీళ్ళందరూ ఉన్నారు కదా అని అంటేను, స్వప్న సుందరి వీళ్ళు ఉన్నారు కదా అని అంటే, లేదు లేదు మా హస్బెండ్కు ఇష్టం లేదు, మేము అప్పుడే మానేసాను అని. అంటే ఇది చూడండి ఆ రోజులు ఎలా ఉందో, అంటే హస్బెండ్ వద్దంటే కనీసం చెప్పుకొని కూడా చెప్పుకోరు. <laughs> సో అంటే ఆ రోజులు అలా ఉండేవి. అంటే ఇప్పుడు నేనేమంటానంటే ఆ రోజులు ఈ రోజులు అనటం కాదు, కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఒక విధంగా అంటే మేల్ డామినేషన్స్ అవి ఇవి ఇప్పట్లో లేవన్నమాట నిజమే. కానీ వైఫ్స్ని వైఫ్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే అసలు నా స్టూడెంట్సే నాకు చాలా ఎక్కువ మంది నేను చెప్పగలను అట్లా. పైగా వాళ్ళు నమ్మకం లేదంట. వేరే దేశాల్లో ఉంటే సింగపూరే కానీ అమెరికా కానీ ఎక్కడైనా ఉంటే నువ్వు నువ్వు డాన్సులు చేరేవా, ఏది సార్తో మాట్లాడించి ఒకసారి అని ఫోన్ ఇస్తున్నారు. లేకపోతే అంతకుముందు ఆల్రెడీ నేర్చుకున్న పిల్లల్ని మళ్ళీ నేర్చుకున్న పెళ్ళి అయిపోతే మళ్ళీ నువ్వు వెళ్ళు మీ డాన్స్ మాస్టర్ దగ్గర నేర్చుకొని పంపిస్తున్నారు. సో అలా పంపించి నువ్వు నేర్చుకున్న మళ్ళీ నాతో మాట్లాడిస్తున్నారు, అవునా సార్ నేర్చుకుంటా ఉందా సార్, బాగానే వస్తా ఉందా సార్ ఇట్లా అనమాట. అంటే ఆ రోజులకి అంటే అప్పట్లో చెప్పుకోవడానికి ఇష్టపడే వాళ్ళు కారు. ఇప్పుడేమో ఈవెన్ హస్బెండ్ వాళ్ళే భర్తలే చాలా you know encourage చేస్తున్నారు. అంటే ఇంత ఇంత ఇది వస్తుందని నేను కూడా అసలు ఊహించలేదండి. అసలు నేను అసలు కల్లో కూడా ఊహించలేదు. ఎందుకంటే నేను నేను మేము చిన్న చిన్నగా డాన్సులు చేసేటప్పుడు చిన్నపిల్లలమై ఉన్నప్పుడు అక్క వాళ్ళు చేసేవాళ్ళు, చాలా అద్భుతంగా చేసేవాళ్ళు. అంటే ఎట్లా అంటే వాళ్ళు ఇద్దరు ముగ్గురు అంటే మాకంటే చాలా సీనియర్స్ కదా వాళ్ళు, చాలా పెద్ద పెద్ద డాన్సులు చేసేవాళ్ళు. అవి వాళ్ళు అట్లా అటు ఫార్మేషన్స్లో అటు ఇటు తిరుక్కుంటూ చేస్తుంటే నెమళ్ళు తిరుగుతున్నాయా అనిపించేది అనమాట. మామూలు డ్రెస్లోనే లంగా ఓనీలు అవి వేసుకుని చేసేవాళ్ళు. అయితే మేము అనుకునే వాళ్ళం వీళ్ళేంటి నెమళ్ళు తిరుగుతున్నాయా ఇక్కడ అనిపించేలాగా అంత చక్కగా చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు అస్సలు కనపడలేదు, అసలు డాన్స్ పేరే లేదు వాళ్ళకి. అంతకుముందు ఎంతో పేర్లు ఉన్న వాళ్ళు కూడా మానేశారు అసలు. ఎంతో అసలు అప్పటికి ఎంతో పేర్లు వచ్చి సినిమా వాళ్ళు అడిగారు, సినిమా వాళ్ళు కూడా వచ్చి అడిగారు. అలాంటి వాళ్ళు కూడా డాన్స్ మానేసి భర్త పిల్లలు అవి ఇవి ఏంటంటే వీళ్ళు చెప్పడం ఏంటంటే వాళ్ళకి ఇష్టం లేని పని మేము ఎందుకు చేయాలి. మళ్ళీ నేను ఒకసారి రెండు మూడు సార్లు ఇలాంటి బాగా పేరున్న వాళ్ళని అడిగాను అనమాట, ఏంటక్క ఇప్పుడు ఏం చేస్తు అక్కడ కనపడితే ఏంటక్క ఇప్పుడు చేస్తున్నావా అది అంటే, లేదు బాబు పూర్తిగా వదిలేసాను. అదేంటి ఇంత ఇంత చక్కగా చేసేదాన్ని, మీ అంత పేరు చేసేదాన్ని అంటే, ఆ చేసేదాన్ని మళ్ళీ పెళ్ళైన తర్వాత ఎక్కడ కుదురుతుంది, మరి పప్పు మీ పిల్లలకన్నా నేర్పిస్తున్నావా ఎవరికన్నా నేర్పిస్తున్నావా అంటే, మా పిల్లలకే నేర్పించలేదు, వేరే వాళ్ళకి నేర్పించే ప్రసక్తి ఎక్కడుంది, మా హస్బెండ్కి ఆ విషయాలన్నీ ఇష్టం లేదు అందుకని నేను చేయటం లేదు అని. చూడండి ఎంత అసలు డాన్స్ అనేది I mean ఆరో వేదం అంటారు, బ్రహ్మ విద్య అంటారు. ఇంత కష్టమైన డాన్స్ని అంత కష్టపడి నేర్చుకొని అంత దీని వరకు వచ్చి వాళ్ళల్లో వాళ్ళు ఒక్క హస్బెండ్ హస్బెండ్ అని కొన్నాళ్ళు నాన్న వద్దన్నారు, కొన్నాళ్ళు పెద్దన్న వద్దన్నారు, కొన్నాళ్ళు భర్త వద్దన్నారు, తర్వాత అత్త వద్దన్నారు, మనవరాళ్ళకి కూతుర్లకి నేర్పిస్తే ఇలాంటివన్నీ అప్పట్లో ఉండేవండి అసలు. అందుకనే అంటే ఏరి కోరి ఉండేవాళ్ళు అనమాట. వీధికి ఒక డాన్స్, ఒక I mean ఒక స్ట్రీట్ కాదు కదా, ఒక కాలనీకి ఒక డాన్సర్ కూడా ఇప్పటికీ కనపడరు. సో అట్లా ఉండేదన్నమాట. కానీ ఇప్పట్లో కొంచెం అట్లా లేదు. అంటే అట్లీస్ట్ అంటే కనీసం భార్య డాన్సర్ అయినా కూడా చెప్పుకోని పరిస్థితి. మరి అసలు ఆమె ఆయన చెప్పొద్దన్నాడా లేకపోతే ఈవిడే చెప్పలేదా మరి ఆ విషయాలు నాకు తెలియదు. కానీ ఇట్లా ఉండిందనమాట. అంటే ఇప్పటికీ నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మరి ఇప్పుడు కాలం అంతా మారిపోయింది కదా, ఇది ఏమైనా ప్లస్ పాయింట్గా ఉందా, దేనికి ప్లస్ పాయింట్ ఉందో, ఆడవాళ్ళకి ప్లస్ పాయింట్గా ఉందో, మగవాళ్ళకి ప్లస్ పాయింట్గా ఉందో, అసలు ఏది ఎలానో ఇవన్నీ కాదండి. డాన్సర్స్కి మాత్రము, డాన్స్ నేర్చుకోవాలనుకున్న ఆడవాళ్ళకి మాత్రము హస్బెండ్ వైఫ్ నుంచి చాలా ఎంకరేజ్మెంట్ ఉంది. అత్తగారి తరఫు నుంచి కూడా, ఆ తర్వాత మామగారి తరఫు నుంచి కూడా, తర్వాత I mean even మరుదులు వాళ్ళు వీళ్ళు వదినలు వాళ్ళు వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు ఒక డాన్సర్ మా ఇంటికి వచ్చింది ఇవాళ రేపంటే మీరు నమ్మరు, మా స్టూడెంట్స్ కొందరు పెళ్ళి, వాళ్ళు డాన్సర్స్ అంటేనే పెళ్ళిళ్ళు కుదిరిపోతున్నాయి. సో అట్లా కూడా ఉంది. ఒకప్పుడు డాన్స్ మానేసి ఇంట్లో కూర్చోవాలి తల్లి అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు అలా అలా కుదురుతుంది ఇప్పుడు. సో ఎంత సంతోషంగా అంటే ఇట్లా మారుతుందని నేనైతే కల్లో కూడా ఊహించలేదు. అప్పుడు అప్పట్లో నేను అనుకునేవాడిని, దేవుడా thank God నన్ను అమ్మాయిగా పుట్టించలేదు. సో ఎందుకంటే ఇంత కష్టపడి, అదే నాకు ప్యాషన్ అనేది కాబట్టి ఇన్ని డాన్సులు నేర్చుకున్నాను, మరి ఇంత నాకు ప్యాషన్ ఉన్నవాడిని నేను సడన్గా పెళ్లి చేసేసుకున్న తర్వాత నువ్వు మానేయాలా, నువ్వు కుదరదు, నువ్వు చేయకూడదు అని అంటే, అంటే నా నేను ఎంత అంటే ఆ అమ్మాయి ఎంత ఫీల్ అయి ఉంటుంది, ఎంత బాధపడి ఉంటుంది, ఎంత you know దుఃఖాన్ని భరించి ఉంటుంది అసలు. అంత ఇప్పుడు ఈ డాన్సర్స్ ఏంటంటే కొంచెం ఇంట్రోవర్ట్లు, వాళ్ళు కొంచెం చెప్పుకోరు బయట ఏ విషయాలు కూడా, అంటే వాళ్ళ పర్సనల్ విషయాలు అయితే అసలే మాట్లాడరు, ఇష్టపడరు వాళ్ళు. ఎందుకంటే జరిగింది ఏదో జరిగిపోయింది అన్నట్టు ఉండిపోతారు. చాలా మందికి రింగ్ రింగ్ అవుతుంటుంది మనసులో పాతవన్నీ, వీళ్ళు అలాగా అది వదిలేస్తారు అనమాట ఇంకా. సో అలాంటి వీళ్ళు కూడా ఈ డాన్స్ విషయంలో ఒక్కొక్కసారి వాళ్ళు నాతో చాలా మంది చెప్పారు, ఇప్పటికీ ఒక్కొక్కసారి సడన్ గా నిద్ర లేచినప్పుడు ఆలోచిస్తాను, అయ్యో ఏంటి ఎలా చేసేవాడిని, ఇట్లా చే ఎలా చేసేది చేసేదాన్ని, ఇప్పుడు చేయలేకపోతున్నాను, చేయలేది అన్నట్టు వాళ్ళు అప్పట్లో ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ తర్వాత ఈ మధ్యలో కూడా, ఈ మధ్యలో అట్లీస్ట్ వాళ్ళకు నాకు అసలు వాళ్ళు కొందరు కొందరు స్టూడెంట్ పేరెంట్స్ అయితే నాకు వాళ్ళ డాన్స్ డ్రెస్ తెచ్చి చూపిస్తున్నారు, ఇదిగోండి నేను చిన్నప్పుడు నేర్చుకున్నా, ఇదిగో నాకు first dance classical dance dress అని చూపిస్తున్నారు. కానీ వాళ్ళు అసలు ఏం చేయటంలో వాళ్ళ పిల్లలు కూడా నేర్పించి వాళ్ళు ఏమంటున్నారంటే పూర్తిగా మేము మర్చిపోయాము. నేను వాళ్ళతో చెప్పాను, పూర్తిగా మర్చిపోవటం కాదు, మీరు కూడా జాయిన్ అవ్వండి. సో అలా చాలా మంది జాయిన్ అయ్యారు. సో అంటే నేను చెప్పడం ఏంటంటే ఈ డాన్స్ అనేది ఎప్పటికీ మర్చిపోరండి. ఒక డ్రైవింగ్ లైసెన్స్ లాగా, ఒక ఈత లాగా, ఒక you know ఇలా ఉంటాయి. ఒకసారి మర్చిపోయినాం అనుకుంటా కానీ అది జరగదు. ఎందుకంటే ఫిజికల్గా మీరు అంత ఫిట్నెస్ కాకపోవచ్చు, అది దానికి కొంచెం టైం పట్టచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు అలా మెట్లు ఎక్కాల్సి ఉంటుంది ఒకేసారి ఎక్కడానికి. ఇంతకు ముందు అంతకుముందు ఎగిరి దుంకేవాళ్ళు, అట్లా కాదు. సో ఇప్పుడు మెంటల్లీ మాత్రం మీకు అది ఫ్రెష్గా ఉంటుంది లోపల. కాబట్టి మీరు మనసులో అది రీకలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు మీకు హెల్ప్ అవసరం లేదండి. జస్ట్ ఆలోచించండి. పాత నేర్చుకున్న వాళ్ళ గురించి చెప్తున్నాను, ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళు మీరు ఆలోచించండి, ఇది నేను అలా చేశాను, ఇలా చేశాను, ఫస్ట్ ఎలా చేశాను, సెకండ్ క్లాస్లో ఎలా చేశాను. సో ఇలా ఆలోచించుకుంటూ పోతే మీకు అన్నీ కలెక్ట్గా ఉంటాయి. ఆ తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ అలా ఉంచితే ఒక్కొక్కరికి కొన్నిసార్లు అప్పట్లో ఎంత డిస్క్రిమినేషన్ అంటే, I mean కొందరు చాలా చక్కగా డాన్సులు చేసిన అమ్మాయిలు కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చేవాళ్ళు కాదు. ఏంటంటే ఇంట్లో నాన్న ఒప్పుకోరు, ఇంట్లో ఆ, అన్నయ్య ఒప్పుకోడు, ఇంట్లో మామ ఒప్పుకోరు. సో ఇట్లాంటివన్నీ ఉండేవి. అంతే అంతా ఆ రోజుల్లో అంటే తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ రోజులు అలా లేనందుకు చాలా సంతోషంగా ఉంది. అసలు ఇలాంటి రోజులు వస్తాయని నేను కల్లో కూడా ఊహించలేదు. సో నాకంటే ఒక ఆ, విషయం చెప్తానండి. ఆ, ఎవరో ఒక యాక్ట్రెస్ అనమాట, నాకు ఈ మధ్యన ఇంటర్వ్యూస్ చూశాను. ఆవిడ సినిమాలోకి వెళ్ళిందట, అసలు ఫస్ట్ డాన్సర్ ఏంటట, సినిమాలోకి వెళ్ళిందట. ఆవిడకి మంచి యాక్షన్స్ రాలే, మంచి క్యారెక్టర్స్ రాలేదట, వదిలేసిందట. వదిలేసిన తర్వాత మళ్ళీ డాన్స్ క్లాసెస్ మొదలెట్టిందట. డాన్స్ క్లాసెస్ అన్నీ బాగా చేస్తూ ఉందంట. అంటే ఇప్పుడు విషయాలే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఆవిడ నడిపిస్తా ఉందంట, చాలా మంది వచ్చి చాలా చక్కగా చేస్తున్నారట. ఆ, అయితే ఏంటి ప్రోగ్రామ్స్ ఏమన్నా ఇచ్చారంటే ఆవిడ ప్రోగ్రామ్ ఒక్కటి కూడా ఇవ్వలేదంట. ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు మీరు అప్పుడు కూడా ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు పెళ్ళైన తర్వాత నేను మానేశాను ప్రోగ్రామ్స్ ఇవ్వటం, నేర్పిస్తున్నాను పిల్లలకి. అదేంటంటే వాళ్ళ పిల్లలు కూడా లేరట ఆమెకి. మా హస్బెండ్ చాలా పొజిటివ్ అండి, ఆయన ఆయనకి ఇష్టం ఉండదు అని. మరి నువ్వే అట్లా చేస్తే నువ్వు పిల్లలు నేర్పించి ఏం చేస్తావు, వాళ్ళు వాళ్ళు రేపు ఏమనుకుంటారు, నా భర్త వచ్చినా నన్ను ఇలానే చేస్తారు, నేను ఎందుకు నేర్చుకోవాలనుకోరా. సో ఆ మాత్రం కూడా ఉండకపోవటం అనేది ఆ సెన్స్ లాగా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ఎనీవే అందరు అలా ఉన్నారని కాదు, కానీ చాలా మంది లేరు కదా ఇప్పుడు. అండ్ అందులోనూ ఆ, ఇప్పుడు ఎల్కేజీ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు నాకే అసలు స్టూడెంట్స్ అలా వచ్చి నేర్చుకున్నారు, నేర్పిస్తున్నాను అంటే కూడా ఇప్పుడు ఈవెన్ ఆన్లైన్లో కూడా నేర్చుకుంటున్నారంటే అది వాళ్ళకి ఎంత I mean passion ఉంటే, ఎంత వాళ్ళ కోరిక ఉంటే వాళ్ళు మళ్ళీ మొదలెడతారు. సో మీరు కూడా అలా మొద- మొదలెట్టండి. మీరు నేర్చుకునే వాళ్ళైనా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చాలు, మీ పిల్లల్ని పంపించి వాళ్ళతో పాటు నేర్చుకోండి. ఏది మీకు వీలైతే ఆ డాన్స్ నేర్చుకోండి. Okay, thank you so much.